హాయ్ హలో అండి, మేము దసరా పండుగకి బట్టలు కొందామని C M R shopping మాల్కి వెళ్ళాము. ఇది వైజాగ్లో షాపింగ్ మాల్, మద్దిలపాలెం దగ్గర. ఫస్ట్ అయితే నేను చీర కొనుక్కున్నాను. ఆ తర్వాత మా పిల్లలకి బట్టలు కొనడానికి పైకి వెళ్తున్నాము. నేను ఫస్ట్ టైం ఎక్సలేటర్ ఎప్పుడు ఎక్కానంటే మా పెళ్ళైన కొత్తలో వైజాగ్కి వచ్చినప్పుడు మా ఆయన ఫస్ట్ టైం ఎక్సలేటర్ ఎక్కించారు. నేను పెళ్ళి కాకముందు అనంతపురం జిల్లా కూడా దాటలేదు, అట్లాంటిది వైజాగ్లో ఎక్సలేటర్ ఎక్కాను. అసలు అనుకోలేదు నేను. మా ఆయన వల్ల ఇట్లాంటి షాపింగ్ మాల్, ఎక్సలేటరు అన్నీ చూసాను. ఆ తర్వాత మా పిల్లలు బట్టలు సెలక్షన్ చేసుకుంటున్నారు. ఇక్కడ మా ఆయన మా పిల్లలకి చూస్తున్నాడు. ఇవన్నీ పెద్దవాళ్ళవి టీషర్ట్లు. ఇక్కడ నేను వీడియో తీసుకుంటున్నాను, కానీ అందరూ ఉన్నప్పుడు వీడియో తీయాలంటే కొంచెం భయం వేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మా ఆయన ప్యాంట్లు సెలక్షన్ చేసుకుంటున్నాడు. ఆఫర్లో ఉన్నాయి ప్యాంట్లు, వెయ్యి రూపాయలకి నాలుగు పాయింట్లు అంట. క్వాలిటీ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి, డైలీ వేర్కి యూజ్ అవుతాయి. ఆ తర్వాత షాపింగ్ అంతా అయిపోయింది. సెలక్షన్ అన్నీ తీసుకున్న తర్వాత బట్టలు మా ఆయన బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఉన్నారు. అంతలోపు మా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ ఆడపిల్లల డ్రెస్సులు చూస్తుంటే మాకు కూడా ఒక అమ్మాయి ఉంటే బాగుండు అనిపిస్తుంది. డ్రెస్సులు చూస్తే కలర్ఫుల్గా బాగున్నాయి. అబ్బాయిలకి ఏముంది, సింపుల్గా షర్టు ప్యాంట్ వేస్తే అయిపోతుంది. అమ్మాయిలకి కలర్ కలర్వి డ్రెస్సులు, ఫ్రాకులు, గాగ్రాలు అలాంటివి బాగుంటాయి కదా. ఇక్కడ మా పిల్లలిద్దరూ మా అక్క కూతురికి మా చెల్లి కూతురికి సెలక్షన్ చేస్తున్నారు. ఈ డ్రెస్ అయితే అక్కకు బాగుంటుంది, ఈ డ్రెస్ అయితే పాపకు బాగుంటుంది అని చెప్తున్నారు. మా పెద్దోడు ఇది సెలక్షన్ చేశాడు, మా చిన్నోడు ఇది సెలక్షన్ చేశాడు, ఎల్లో కలర్ డ్రెస్సు. బాగున్నాయంట ఈ డ్రెస్సులు. కానీ మేము ఏం చేస్తాం, మాకు అమ్మాయిలు లేరు. నాకు షాప్కి వస్తే అమ్మాయిల డ్రెస్ మీదే పోతాయి కళ్ళంతా. ఆ డ్రెస్సులు చూసి ఇది బాగుంది అది బాగుందని. షాపింగ్ అంతా చేసిన తర్వాత మా పిల్లలు కొంచెం సేపు కార్తో ఆడుకుంటామని చెప్పారు. మళ్ళీ పైకి వెళ్తున్నాము ఎక్సలేటర్లో, ఎక్సలేటర్ మీద. ఆ తర్వాత ఒక్కొక్కరికి వన్ ట్వంటీ అంట, మూడు రౌండ్లు వేపిస్తారంట అంతే. కార్తో ఆడుకున్నారు. మేము ఎక్కువ బట్టలు కొనము, వస్తే సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు మాత్రమే బట్టలు కొంటాము. అది కూడా ఒకేసారి కొంటారు మా ఆయన. ప్రతిసారి షాపింగ్ తీసుకెళ్ళడానికి ఇష్టం ఉండదు మా ఆయనకి. సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు మాత్రమే షాపింగ్కి వెళ్తాము. అది దసరా అప్పుడు, ఉగాది అప్పుడు అంతే. ఇంకా బర్త్డేకి, జనవరికి అన్నిటికీ ఒకేసారి కొంటాడు మా ఆయన.
మా చిన్నోడు అయిపోయింది మూడు రౌండ్లు, ఇప్పుడు మా పెద్దోడు. మా పిల్లలు మాత్రం షాపింగ్లో బాగా ఆడుకున్నారు. ఇది మ్యాక్స్, ఎప్పుడు మ్యాక్స్లో కొనేవాళ్ళం, ఈసారి సిఎంఆర్లో కొన్నాము. ఇప్పుడు దసరా టైంలో ఆఫర్లు ఉన్నాయి కదా, గిఫ్ట్లు కూడా వచ్చాయి. అవేంటో ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది, ఇంటికి వచ్చేస్తున్నాము. ఇప్పుడు ఏమేమి తెచ్చుకున్నామో చూపిస్తాను. చూసారా, మూడు కవర్లు, ఆ గిఫ్ట్లు మూడు గిఫ్ట్లు వచ్చేసాయి. బిల్ ఎంత అయిందంటే ఏడు వేల ఏడు వందలు. ఇది నేను తీసుకున్న చీర మా అత్తకు పెట్టడానికి. మా ఆయన సెలక్షన్ చేశాడు ఈ చీర, కలర్ బాగుందని. తర్వాత దానికి రెండు బ్లౌజ్ పీసులు, ఒకటి లంగా తీసుకున్నాను సెట్టు పెట్టడానికి మా అత్తకి. నేను తీసుకున్న చీరకి ఈ రెండు కప్పులు, ఇది ఏమంటారు దాన్ని, కప్పులాగా వచ్చింది బిస్కెట్లు అవి వేసుకోవడానికి. ఇప్పుడు మా ఆయన తీసుకున్న ప్యాంట్లు చూపిస్తున్నాను. ఆ తర్వాత డెబ్బై తొమ్మిది రూపాయలకి ఆరు నాప్కిన్లు తీసుకున్నాము. వెయ్యి రూపాయలకి నాలుగు ప్యాంట్లు మా ఆయనకి. ఫస్ట్ టైం మా ఆయన ఇంత తక్కువలో ప్యాంట్లు కొనడం. బాగానే ఉన్నాయి, డైలీ వేర్కి బాగానే పనికొస్తాయి. ఆ తర్వాత మా పిల్లలకి రెండు రెండు జతలు తీసుకున్నాము. ఎప్పుడు ఒకేసారి ఎక్కువ జతలు తీసి ఎక్కువ బట్టలు తీసుకుంటాం కాబట్టి పదివేలు పైన అయిపోయేవి. ఇప్పుడు ఆఫర్లు ఉన్నందుకు కొంచెం తక్కువే అయింది బిల్లు ఈ సంవత్సరం. రెండు జతలు తీసుకున్నాం కాబట్టి. ఎప్పుడు మూడు సంవ మూడు జతలు అట్లా తీసుకునే వాళ్ళము. ఆ తర్వాత మా ఆయన రెండు షర్ట్లు తీసుకున్నారు. మా పిల్లలవి షర్ట్లు తక్కువ కాస్టే పడినాయి కానీ ప్యాంట్లు ఎక్కువ రేటు పడినాయి. ఒక ప్యాంట్ ఏడు వందలు, ఒక ప్యాంట్ ఎనిమిది వందల యాభై అలాగా. చూసారా, ఇది ఎనిమిది వందల యాభై, రూపాయి తక్కువ. ఇది ఆరు వందల తొంభై తొమ్మిది. ప్యాంట్లకే ఎక్కువ రేటు పడింది, షర్ట్లకు తక్కువే.
మా పిల్లల బట్టలకి మా ఆయన బట్టలకి ఏమొచ్చిందంటే ప్రైజు వాటర్ బాటిల్ ఏదో ఇచ్చేవాళ్ళు, అది నాలుగు లీటర్లదో ఏమో, అది వద్దని చెప్పాము మేము. అందుకని టీ కప్పులును నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి వచ్చింది చిన్నది. మేము బట్టలు కొన్నప్పుడల్లా ఏ ఒక గిఫ్ట్లు వస్తాయి. ఈసారి అయితే ఈ గిఫ్ట్లు వచ్చాయి. నేను నాన్ స్టిక్ ప్యాన్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉండేది, కానీ కొనుక్కోలేదు. ఇప్పుడు చిన్నది వచ్చింది. చిన్న కడాయి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది మా షాపింగ్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching. Bye bye.